యువ సంచలనం రోషన్ కనకాల హీరోగా విభిన్న దర్శకుడు సందీప్ రాజ్ రూపొందించిన మోగ్లీ రెండు వేల ఇరవై ఐదు చిత్రం డిసెంబర్ పన్నెండున విడుదల కానుండగా ఈ సినిమా ప్రమోషన్ల సందడి రాజమండ్రిలో కనబడింది. గురువారం నిఎఫ్ కేఫ్ లో చిత్ర యూనిట్ మీడియా సమావేశం నిర్వహించింది. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్వహించిన ఈ సినిమాలో ప్రేమలోని కొత్త కోణాన్ని చూపించబోతున్నట్లు యూనిట్ తెలిపింది. రోషన్ కనకాల మాట్లాడుతూ మోగ్లీ పూర్తిగా యూనిక్ ఫిల్మ్ అని, తన పాత్ర కోసం ప్రత్యేకంగా పరిశోధన చేసినట్టుగా చెప్పారు. ఈ కథ ప్రేక్షకులను మొదటి ప్రేమ జ్ఞాపకాలను తీసుకెళ్తుందని తెలిపారు. విశాఖపట్నం, పాడేరు, పార్వతీపురం పరిసరాల్లో షూటింగ్ జరగ్గా హర్ష కామెడీ, కాలభైరవ సంగీతం సినిమాలో హైలైట్ గా నిలుస్తాయని పేర్కొన్నారు.
ఒక వినలేని ఇంకా మాట్లాడలేని అమ్మాయి క్యారెక్టర్ ప్లే చేసింది. దాని గురించి చాలా ఎఫర్ట్స్ పెట్టింది, చాలా నేర్చుకుంది. సైన్ లాంగ్వేజ్ అంటాం కదా మనకి, వాళ్ళకి ఎవరికైతే వినిపించదో సైన్ లాంగ్వేజ్ జరుగుతుంటుంది, అది నేర్చుకుంది. నేను నా వంతు నా ప్రయత్నాలు ఏవో చేశాను. మొత్తానికి అయితే ప్రాణం అయితే పెట్టేసామండి. మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. మీ అందరూ థియేటర్స్కి వచ్చి ఇంకొక నలుగురికి చెప్పి డిసెంబర్ ట్వెల్త్న మాది సినిమా సినిమాని మా సినిమాని చాలా హిట్ చేస్తారని నమ్ముతున్నాను. So thank you, thank you అండి. మన అందరి జీవితంలో ప్రేమ ఉంటాయి కదండి, దాంట్లో ఈ సినిమాలో మోగ్లీ గారి ప్రేమ కథలో ఎవరో వచ్చి వేలు పెట్టు, దానికోసం ఆ ప్రేమని పోగొట్టుకుని ఉండడం కోసం చాలా యుద్ధమే జరగబోతుంది. ఆ యుద్ధం ఏంటో మన సినిమాలో చూడబోతున్నాం. ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ ఎందుకు అంటే అది నంబర్ వన్ మోగ్లీ అనేది జంగిల్ బుక్ అనేవో ముందున్నాయి కదండి, ఆ ఇన్స్పిరేషన్ తో మోగ్లీ అన్నవాడు ఆ ఒక అడవిలో బతుకుతున్నాడు, పార్వతీపురం పాడేరు ప్రాంతాల్లో ఉంటాడు. వాడు ఏమైనా పనుల కోసం అక్కడికి వెళ్తూ ఉంటాడు అనమాట. సో ఆ మొత్తం స్టోరీ అంతా కూడా ఫారెస్ట్ లో జరిగితే బాగుంటది, విజువల్ గా బాగుంటది అని మా డిఓపి అనుకున్నాడు. మా డైరెక్టర్ చాలా అంటే అందంగా ఉంటది పెడితే ఏ ఫ్రేమ్ పెట్టినా కూడా అని అనుకోవడం వల్ల ఫారెస్ట్ లో జరిగింది. మేము యాక్చువల్ గా అయితే ఇక్కడ రంపచోడ మనకి ఇక్కడ నుంచి గంట సేపు రాజమండ్రి నుంచి వెళ్ళే వాళ్ళం. ఏమైనా సామాన్లు కావాలంటే ఇక్కడ రాజమండ్రిలోనే తీసుకునే వాళ్ళం. అసలు అక్కడ ఏమి దొరకదు కదా. సో మొత్తం అంతా కూడా ఇక్కడే మాకు రాజమండ్రి చాలా చాలా డెవలప్ అయింది. చాలా సామాన్లు ఏం కావాలంటే అక్కడ ఇక్కడ దొరుకుతున్నాయి. ఇంకా హైదరాబాద్ లాగే అయిపోయింది రాజమండ్రి.
సార్, డఫ్ అండ్ డమ్ అన్నారు, ఎలా వర్క్ షాప్ చేశారు అమ్మాయి సాక్షి?
తిను యాక్చువల్గా అయితే సైన్ లాంగ్వేజ్ నేర్చుకుందండి. అంటే ముంబైలో అనుకుంటా. You want talk about?
Um, so, sir, I had to learn uh, sign language, and I spent a lot of time with kids also who are deaf and mute. I would observe them, especially their body language, and I wanted to make sure that I'm playing this character with dignity and not with sympathy. And, uh, yeah, those students turned out to be my teachers, and that's how I learned the language. I started with A B C Ds and then how to communicate through it.